nandyal జిల్లా ఆత్మకూరులో రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు naga madhu yadav కేంద్రంపై ఇక తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. అక్రమ పద్ధతులు, దొంగ ఓట్లతోనే బీజేపీ అధికారంలోకి వచ్చిందని ఆయన ఆరోపించారు.
ఏ ఎలక్షన్ గెలిచినా ప్రజల మెప్పుతో గెలుస్తున్నాము అని అనుకుంటున్నారు, కానీ అది ప్రజల మెప్పు కాదు, ఓట్ చోరీ ద్వారా, దొంగ ఓట్ల ద్వారా. పచ్చిగా నిజంగా నిక్కచ్చిగా చెప్పాలి అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు దొంగ గవర్నమెంటు అని చెప్పాలి. దొంగ ఓట్లతో ఏర్పడినటువంటి గవర్నమెంట్, ప్రజల ఆమోదం చేత కానీ, ప్రజల యొక్క ఓటు చేత కానీ, ప్రజల యొక్క మెప్పు చేత కానీ ఏర్పడినటువంటి గవర్నమెంట్ కాదు అని నిజమైంది, నిరూపించబడింది. అది పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రారంభమైంది, మహారాష్ట్రలో జరిగింది, హర్యానాలో జరిగింది, బీహార్లో అత్యంత ఘోరంగా అదే వైఖరిని అవలంబించారు. ఎలక్షన్లు వచ్చే సమయానికి ఎస్ఐఆర్ అనేటువంటి ఒక పద్ధతిని తీసుకొని వస్తూ వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి ఓట్లను చేర్చే ప్రయత్నం, వాళ్లకు వ్యతిరేకంగా ఉండేటువంటి ఓట్లను తీసివేసేటువంటి ప్రభుత్వం. ఆ విధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలే తప్ప ఈ ప్రభుత్వం ప్రజా ఆమోద ప్రభుత్వం కాదు. దానిలో భాగస్వామి ఇక్కడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా, వాళ్ళు కూడా ఈ తప్పిదంలో భాగస్వాములుగా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కానీ, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కానీ, సరే పార్టీలు కానీ పార్లమెంటులో ఏ ఒక్క మాటకు సమాధానం చెప్పేటువంటి ధైర్యం లేదు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి. రాహుల్ గాంధీ గారి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది అని చెప్పి భయంతో బయటకు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వాలకి కాలం చెల్లింది, ప్రజల్లో మార్పు ప్రారంభమైంది. ఈ దొంగ ఓట్ల వైఖరికి వ్యతిరేకంగా దేశంలో మరో స్వతంత్ర ఉద్యమం ప్రారంభం కాబోతుంది. దీనిలో దేశ ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిన
అలానే ఈరోజు ముఖ్యంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దాని పేరు మార్పే కాకుండా దాని వెనుక కేంద్ర ప్రభుత్వం ఒక అనాలోచిత ధోరణితో వ్యవహరిస్తున్న తీరును కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మొత్తం ఖండిస్తున్నాయి.
ఆ ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో దాన్ని నడవకుండా గాంధీ గారి పేరు లేకుండా చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రజల మధ్యన భేదాభిప్రాయాలు తీసుకొని వస్తూ, అంటే కులాలకు మతాలకు మధ్యన తారతమ్యాలు తీసుకొని వస్తూ వాళ్ళ మధ్యన చిచ్చు పెడుతూ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విషయాల మీద ప్రజల దృష్టి వెళ్లకుండా మరల్చడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఈ సందర్భంగా.